హలో వ్యూవర్స్, కాకరకాయ అంటు పులుసు నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూసేయండి. మరి నచ్చితే మీరు కూడా వేసుకోండి. ఒక్కోరు ఒక్కో విధంగా చేస్తారు. మరి నేను ఏ విధంగా చేస్తాను అనేది ఒకసారి చూపిస్తాను, చూసేయండి. మరి ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అంటు పులుసులోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇది వేడైనాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇది మంచిగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిరపకాయ వేసుకోవాలి. అంటు పులుసులోకి ఎండుమిరపకాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ఎండుమిరపకాయ వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి మంచిగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మంచిగా మగ్గితే పులుసు చిక్కగా వస్తుంది. ఆ తర్వాత సన్నగా చిల్చిన పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది మగ్గినాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా మగ్గనివ్వాలన్నమాట. మొత్తం కలియబెట్టుకొని మగ్గనిచ్చిన తర్వాత సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసిన కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేస్తే మనకు మంచిగా ఉడికిపోతాయి అన్నమాట పోపులో. చూసారు కదా, ఇవి మొత్తం పోపంతా కలిసేలాగా ఒకసారి కలియబెట్టుకొని మూత పెట్టుకొని దీని మీద వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు అడుగంటకుండా ఉంటుంది, పోపు మాడకుండా ఉంటుంది, కాకరకాయ ముక్కలు మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. పోపుకు పట్టేసి మంచిగా మగ్గుతాయి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం ఒకసారి. చూసారు కదా, కలర్ చేంజ్ అయ్యి మొత్తం అడుగంటకుండా మంచిగా వేగిపోయినాయి. చూసారు కదా, ఇలా ఒకసారి మొత్తంగా కలియబెట్టుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకుందాం. అలాగే ధనియాల పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుందాం. అంటుపులుసులోకి జీలకర్ర మెంతుల పౌడర్ తప్పకుండా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లంతా కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. మనకు చేదు రాకుండా కమ్మగా ఉంటుందన్నమాట కొబ్బరి పొడి వేసుకుంటే. ఇవన్నీ కలగలుపుకొని ఒక కప్పు చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఇది మొత్తం కలియబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్నాక చిక్కగా వచ్చింది కదా, ఇది ఇంకా మరిగితే చిక్కగా అవుతుంది కాబట్టి ఇప్పుడు మనం వాటర్ ప్లేట్ పెట్టుకున్నాం కదా, ఆ వేడి నీళ్ళే ఇందులో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, అప్పుడు పులుసు కమ్మగా ఉంటుందన్నమాట. సరిపోతే ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలియబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మరగనివ్వాలి. చూసారు కదా, ఇలా ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలియబెట్టుకోవాలి మొత్తంగా. కొత్తిమీర వేసినాక కూడా మళ్ళీ ఒకసారి ఒక మూడు నాలుగు నిమిషాలు మరగనివ్వాలి పులుసు అనేది. కొత్తిమీర ఫ్లేవర్తో కూడా మనకు పులుసు చిక్కగా కమ్మగా వస్తుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత చూస్తే మనకు పులుసు రెడీ అయిపోయింది. చూసారు కదా, చిక్కగా వచ్చింది. వేడివేడి అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుందన్నమాట. మనం కొబ్బరి పొడి, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పౌడర్ అవన్నీ వేసుకున్నాం కదా, కమ్మగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి. నచ్చితే మీరు కూడా వేసుకోండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.